Hello guys, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో మన ఎల్ఈడి లైట్స్తో సోలార్ ప్యానల్ తయారు చేయబోతున్నాం. ఫ్రెండ్స్, మన వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛా మన వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా చేసినట్టయితే మన వీడియోలో అయితే మీకు ముందుగా పెట్టగానే మీకే వచ్చే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. అది త్రీ ఎంఎం ఎల్ఈడి లైట్స్తో చేయబోతున్నాను, చూపిస్తున్నాను చూడండి. చిన్నవి ఆల్రెడీ ఇంతకుముందు చేశాను, ఫైవ్ సిక్స్ ఎల్ఈడీస్తో చేశాను, త్రీ వోల్టేజ్. వీటితో ఇప్పుడు మనం సోలార్ ప్యానల్ తయారు చేయబోతున్నాం ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూస్తేనే మీకు ఎట్లా తయారు చేస్తుంది అర్థమవుతుంది ఫ్రెండ్స్. పీవీసీ పైప్ని హీట్ చేసి ఇలా షీట్ లెక్క మార్చడం జరిగింది. దీనికి మన ఎల్ఈడి లైట్స్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. ఇలా మెజర్మెంట్ చేసి ఫిక్స్ చేసి పెడతాను. అంటే రోలో ఎన్ని రోలో ఎంతో ఎన్ని లైట్లు వస్తున్నాయి అనేది చూపిస్తాను చూడండి. మెజర్మెంట్ చేయంగా పీస్ మిగిలిన పీస్ ఇది ఫ్రెండ్స్ చూడండి. ఈచ్ ఇటు వన్ సెంటీమీటర్ ఇటు వన్ సెంటీమీటర్ ఉంటుంది, అంటే టెన్ ఇంటూ టెన్ వస్తుంది. మొత్తం హండ్రెడ్ పీసెస్ కాబట్టి ఎల్ఈడి లైట్స్ హండ్రెడ్ పీసెస్తో తయారు చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు వీటికి హోల్స్ పెట్టి ఎల్ఈడి లైట్ని సెట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తున్నా. ఇది లైట్ ఎల్ఈడి లైట్ వచ్చేసి ఫైవ్ ఎంఎం సైజు. దీని సైజు డ్రిల్ వేసి ఈ షీట్కి సెట్ చేసి చూపిస్తాను చూడండి. రెండు హోల్స్ కనబడుతున్నాయా? వేసాను. ఇట్లా మొత్తం వేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, మొత్తం వేసాను డ్రిల్స్. ఇప్పుడు ఇలా ఎల్ఈడి లైట్స్ సెట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఈ ఎల్ఈడి లైట్లు ఇప్పుడు ఈ హోల్స్లో సెట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇందులో పాజిటివ్ నెగిటివ్ అనేది ఈరోజు ఇప్పుడు చూపిస్తాను. ఈ లెంత్ ఎక్కువ ఉన్నదేమో పాజిటివ్, ఈ లెంత్ తక్కువ ఉన్నదేమో నెగిటివ్. ఇలా సిరీస్ కనెక్షన్లో ఇవ్వాలి. ఇలా అన్నీ సెట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది కదలకోకుండా ఫెవిక్విక్ చేశాను. ఇట్లా ఫెవిక్విక్ చేస్తే కదలకోకుండా సెట్ అవుతుంది. అన్నీ ఇలా సెట్ చేసి చూపిస్తాను చూడండి. పాజిటివ్, పాజిటివ్, నెగిటివ్.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం పాజిటివ్ నెగిటివ్ పాజిటివ్ నెగిటివ్ వీటికి ఇట్లా మొత్తం సోల్డరింగ్ చేసి చూపిస్తాను. తర్వాత ఫస్ట్ ఇది సెట్ చేశాక సోల్డరింగ్ చేశాను. మొత్తం సిరీస్ కనెక్షన్ సగం దాకా అయిపోయినాయి. అంటే ఇది టెన్ ఇటు ఫైవ్ ఫిఫ్టీ లైట్స్ అయిపోయినాయి, సగం అయిపోయింది. చూడండి, పాజిటివ్ నెగిటివ్ సిరీస్ కనెక్షన్లో ఇచ్చేసిన అవుట్పుట్ వోల్టేజ్ ఎంత వస్తుందో చూద్దాం తర్వాత అంతా సెట్ చేశాక.
I don't wanna slow down. I just wanna speed, speed it up. Speed it up. I don't wanna stop now. I just wanna keep moving forward. I don't wanna go out. I just wanna stay in with you. In with you. 'Cause everyone is so loud. I just want a little bit of peace and quiet. Keep me quiet. Give me a sense of
అయిపోయింది. ఫైనల్ లుక్ చూడండి ఎట్లా ఉన్నదో మొత్తం. ఇవి ఒకటి సాల్డరింగ్ చేయలేదు, నార్మల్గా ఇప్పుడు ఫెవిక్ చేసి కలపకుండా సెట్ చేశాను. ఆల్మోస్ట్ మనకు తయారైనట్టే. జస్ట్ ఈ యొక్క సాల్డరింగ్ కనెక్షన్ ఇస్తే అయిపోతుంది, మనం సోలార్ ప్యానల్ అయిపోయినట్టే. చూడండి, వంద ఎల్ఈడి లైట్స్తోని సోలార్ ప్యానల్ డిజైన్ ఎట్లా వచ్చిందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ పాజిటివ్ ఇలా సిరీస్ కనెక్షన్ వచ్చేసి ఇట్లా వచ్చింది ఫ్రెండ్స్. ఇలా పాము టైప్లో series positive negative positive negative ఇలా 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 వచ్చేసి లాస్ట్కి ఇక్కడ నెగిటివ్ వచ్చేసింది చూడండి. ఇక్కడ పాజిటివ్ ప్లస్ మైనస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది మొత్తం ఎక్స్ట్రా ఉన్నాయన్నీ కట్ చేసిన ఇవి వీటికి సాల్డరింగ్ చేయాలి.
To keep on going, to keep on going.
soldering చేస్తున్నా చూడండి, Series connection.
To be a forward.
వీటన్నిటిని నీట్గా సెట్ చేసి సోల్డరింగ్. ఎక్కడ సోల్డరింగ్ లేదనుకోండి మనకి అవుట్పుట్ రాదు, అవుట్పుట్ రాదు ఫ్రెండ్స్, కట్ అయిపోతుంది అన్నట్టు. సిరీస్ చాలా జాగ్రత్తగా సోల్డరింగ్ చేసుకోవాలి కదలకోకుండా.
Ooh, I've been lost. I just wanna be found. Ooh, I've been lost. I just wanna be found. Give me a sense of direction. Give me some time for introspection. Give me a sense of direction.
అయిపోయింది, సోల్డరింగ్ చేశాను,
Give me a sense of give me a sense, give me a
మొత్తం నీట్గా అయిపోయింది, నీట్గా చేసేసాను, పూర్తిగా అయిపోయింది. ఇప్పుడు ఒకసారి ఎల్ఈడీస్ వర్క్ అవుతుందో లేదో త్రీ వోల్ట్ మనది మొబైల్ ఛార్జర్ పెట్టి చూద్దాం. ఇవి లైట్లు వచ్చేసి రెడ్, బ్లూ, గ్రీన్. ఇది R G B R G B L E D lights friends. ఇవి యూజ్ చేసింది టెన్ ఇంటూ టెన్, మొత్తం హండ్రెడ్ బల్బ్స్ కలెక్షన్ ఇచ్చాను. ఇక్కడ పాజిటివ్, ఇక్కడ నెగిటివ్. ఇప్పుడు ఆన్ చేసి చూద్దాం ఒకసారి ఎట్లా వర్క్ అవుతుందో. అంతా కలెక్షన్ ఇస్తుంటే మొత్తం రావట్లేదు, అంటే ఫైవ్ వోల్ట్ సరిపోవట్లేదు. జస్ట్ ఒకటొకటి చెక్ చేస్తున్నాను చూడండి. ఇది ఆర్బీజీ లైట్, ఆర్జీబీ లైట్ చూడండి, రెండింటికి కూడా వోల్టేజ్ సరిపోవట్లేదు. అందుకే ఇందాక మొత్తం వెలగలేదు ఫ్రెండ్స్. చూడండి వోల్టేజ్ సరిపోవట్లేదు, జస్ట్ ఒక లైట్ అయితేనే వెలుగుతుంది, ఒకటి రెండు పెడితేమో లైట్గా వస్తుంది, డిమ్ అవుతుంది అన్నట్టు. చూడండి ఎట్లా ఉన్నదో. ఇప్పుడు సన్ రైజ్ అనేది ఎక్కువ లేదు, వోల్టేజ్ అనేది చూడండి ఫ్రెండ్స్, వోల్టేజ్ ఎంత వస్తున్నదో. మినిమం త్రీ వోల్టేజ్ కానీ స్టార్ట్ అయింది, అంటే sun rise up and down అవుతుంది. చూడండి సన్ రైజ్ పెరుగుతున్న కొద్దీ వోల్టేజ్ పెరుగుతుంది. చూడండి friends, voltage thirteen point eight. చూడండి సన్ రైజ్ పెరుగుతున్న కొద్దీ వోల్టేజ్ అనేది పెరుగుతుంది. ఇప్పుడు నేను కొంచెం క్రాస్కు పెట్టాను panel, thirteen point four four six. చూడండి అప్ అండ్ డౌన్స్, అంటే సన్ రైజ్ పెరుగుతున్న కొద్దీ వోల్టేజ్ అప్ అండ్ డౌన్ అవుతుంది. గమనించండి ఇక్కడ వోల్టేజ్ ఎంత వస్తుంది అనేది. హండ్రెడ్ బై ఎల్ఈడి బల్బ్స్తోని సోలార్ ప్యానల్ తయారైంది, పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ సోలార్ ప్యానల్ ద్వారా ఏమైనా మోటార్లు, ఎల్ఈడి లైట్లు ఏమన్నా వర్క్ అవుతుందో చూద్దాం. ప్రస్తుతానికైతే ఈ వోల్టేజ్ చూడండి, టాప్ వోల్టేజ్ ఎంత వస్తుందో మీకు అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, వోల్టేజ్ ఇప్పుడు ఎయిటీన్, సన్ రైజ్ ఇంకా పెరిగింది కాబట్టి వోల్టేజ్ పెరిగింది. చూడండి సూపర్ అంటే సూపర్ పనిచేస్తుంది. వోల్టేజ్ ఎంత వస్తుందో, ఇంకా సన్ రైజ్ పెరుగుతున్న కొద్దీ వోల్టేజ్ కూడా పెరుగుతూ ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ త్రీ వోల్టేజ్ దాకా వచ్చింది. Twenty three point five, twenty three point six. అంటే ఇంకా సన్ రైజ్ పెరుగుతున్న కొద్దీ ఇంకా వోల్టేజ్ పెరిగే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ట్వంటీ ఫోర్ వోల్టేజ్ వచ్చింది ఫ్రెండ్స్, చూడండి ఇంకా పెరుగుతూనే ఉంది.